కాకినాడ రూరల్ అభ్యర్థిగా కార్యకర్తలు నాయకుల మధ్య నామినేషన్ వేసిన కన్నబాబు కాకినాడ రూరల్ అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన కురసాల కన్నబాబు భారీ సంఖ్యలో హాజరైన వైసీపీ నాయకులు కార్యకర్తలు రిటర్నింగ్ అధికారి కార్యాలయం ఎదుట డ్రోన్ ఎగరవేసిన వైసీపీ నాయకులు కన్నబాబు నామినేషన్ కార్యక్రమానికి హాజరైన కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమల శెట్టి సునీల్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనకు నిదర్పమే ఈ జనసందోహం అని కన్నబాబు తెలిపారు కాకినాడ రూరల్లో వైసీపీ ఘన విజయం సాధిస్తోంది భారీ మెజార్టీతో గెలుస్తామని అన్నారు సో అందరికీ నమస్కారం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో కాకినాడ రూరల్ వైఎస్ఆర్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈరోజు నా నామినేషన్ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న మా పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు ప్రతి ఒక్కరు తరలి వచ్చి నన్ను దీవించారు మేము ఊహించిన దానికన్నా అందని విధంగా ఇవాళ వేలాది మందిగా నామినేషన్ తరలి వచ్చిన పరిస్థితి మీరే చూశారు చాలా సంతోషం జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ల పరిపాలనకి ఈ జన సందోహం కానీ అభిమానం కానీ అని చెప్పి భావిస్తూ ఉన్నాం తప్పకుండా గతంలో కన్నా అత్యధికమైన మెజార్టీతో ఇవాళ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నేను ఇక్కడ తప్పకుండా విజయం సాధిస్తానని నమ్ముతూ ఉన్నాను నాతో పాటు మా ఎంపీ అభ్యర్థి చలమల శెట్టి సునీల్ గారు కాకినాడ ఎంపీ అభ్యర్థి వారు కూడా ఘన విజయం సాధిస్తారు దీనిలో ఎలాంటి సందేహం లేదు మీరు ఇప్పుడు చూశారు కాకినాడ రూరల్లో వైఎస్ఆర్ పార్టీ ఎంత బలంగా ఉందో ఎంత ప్రజల్లో కానీ నాయకుల్లో కానీ కార్యకర్తల్లో కానీ ఎంత ఉత్సాహం ఉందో మీరే చూశారు ఇది వాళ్ళకి మాటల్లో నేను కృతజ్ఞతలు చెప్పలేను ఎందుకంటే నా పట్ల అభిమానంతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమతో ఇన్ని వేల మంది ఎంత గొప్పగా తరలి రావడం అనేది రుణం తీర్చుకోలేమని చెప్పి భావిస్తూ ఉన్నాను